Welcome to B six news. Mukkoti Ekadashi సందర్భంగా పోటెత్తిన భక్తజనం. ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనమిచ్చిన శ్రీ గోదా రంగనాథుడు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ ఏదులాబాద్ గ్రామంలో శ్రీ గోదా సమేత మన్నారు రంగనాయక స్వామి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శిస్తే సమస్త పుణ్య పరంపరలు చేకూరుతాయని భక్తుల నమ్మకం. ఈ మేరకు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ వంశపారపర్య ధర్మకర్తలు ఉత్తర ద్వారం తెరచి భక్తులకు ప్రవేశం కల్పించారు. గ్రామ ప్రజలతో పాటు రాష్ట్ర నలుమూలల నుండి భారీగా తరలివచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేసిన క్యూ లైన్ల గుండా దర్శనానికి అనుమతించారు. దర్శనం అనంతరం భక్తులకు స్వామివారి మంగళ శాసనాలతో పాటు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ మేరకు ఘట్కేసర్ పోలీసులు ఎస్ఐ శేఖర్ ఆధ్వర్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
కలిపి గోపికలు పాడండమ్మా, గంతులేసి కోలాటము ఆడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం కళ్యాణం.
మీ యొక్క అనుగ్రహాన్ని వేసుకొని ఇలా లైన్లో పైకి వెళ్ళండి. బయట దర్శనం చేసుకోండి.
కళ్యాణం గోదా కళ్యాణం కళ్యాణం కమనీయం గోదా కళ్యాణం గోదా కళ్యాణం గోవిందునితో గద్గదము నా కంఠము ఆనందముతో గొంతు కలిపి గోపికలు పాడండమ్మా, గంతులేసి కోలాటము ఆడండమ్మా. కళ్యాణం కళ్యాణం గోదా కళ్యాణం కళ్యాణం.
ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయాన్నే మనకి ఐదున్నరకి ఉత్తర ద్వార దర్శనం. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చక్కగా మంగళహారతులతో గ్రామస్తులు, ఎదుబా ఎదులాబాద్ గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా, సిటీ నుంచి కూడా, హైదరాబాద్ నగరం నుంచి కూడా భక్తులు అత్యంత వైభవముగా మంగళహారతులతో ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సంవత్సరము భక్తులు అధికంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు పాల్గొంటున్నారు. చాలా చక్కగా వారందరూ కూడా శ్రీమన్నారాయణ రంగనాయక స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. అధిక సంఖ్యలో భక్తులు ఈసారి మనకి భక్తుల ప్రవాహం ఇంకా ఎక్కువగా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా త్వరగా వచ్చి ఈ యొక్క రంగనాయక స్వామి గోదాదేవి ఆలయంలో వేంచేసి ఉన్న మనకి ఈ వైకుంఠ ద్వారంగా విచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా విజ్ఞప్తి.
నేను ఈ గుడికి నైంటీ సిక్స్కి వెళ్ళి వస్తున్నా. ఎవ్రీ ఇయర్ వైకుంఠ ఏకాదశి వస్తా, మళ్ళీ కళ్యాణ్ రోజు కూడా వస్తా. మా పిల్లలు నర్సరీ ఉన్నప్పుడు వస్తున్నారు. ఈ గుడి విశిష్టత ఏంటంటే అమ్మవారు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కింద స్వామి అమ్మవారు స్వయంభూ. ఇక్కడ జియాగూడలేమో స్వామివారు స్వయంభూ, ఇక్కడ అమ్మవారు స్వయంభూ. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే పెళ్లి కాని పిల్లలు, మంచి చదువుకునే పిల్లలు, వాళ్ళందరికీ అమ్మవారు దీవెనతో మంచి మనం దండం పెట్టిన మంచి కోరికలు నెరవేర్చే తల్లి.
మీకు మీకు ఎలా అనిపిస్తుంది గుడికి వస్తే?
జై శ్రీమన్నారాయణ. అమ్మవారి దగ్గర వస్తే మంచి మనసు ప్రశాంతత చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.